Hi everybody, welcome to our channel Telugu info media. శ్రీరంగనాథుడు రంగనాయకి అమ్మవారితో కొలువై ఉన్న వైష్ణవ దివ్యక్షేత్రం తమిళనాడులోని తిరుచినాపల్లికి ఆనుకొని ఉభయ కావేరి నదుల మధ్య ఉన్న చిన్న ద్వీపంలో ఉంది. ఈ దివ్యక్షేత్రం పురాణాల ప్రకారం మను కుమారుడు ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మ గురించి తపస్సును చేయగా బ్రహ్మ సంతుష్టుడై శ్రీరంగనాథుని దివ్యమూర్తిని ఇస్తాడు. శ్రీరంగనాథుని ఆరాధన ఇక్ష్వాకు మహారాజు నుండి శ్రీరామచంద్రుని వరకు కొనసాగింది. శ్రీరాముడు లంకలో రావణుడిని సంహరించిన తర్వాత అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడు అవుతాడు. ఆ విధంగా అయోధ్యకు వచ్చిన విభీషణుడు శ్రీరాముని వదిలి తిరిగి లంకకు వెళ్ళలేకపోతుంటే శ్రీరామచంద్రుడు శ్రీరంగనాథుని దివ్యమూర్తిని ఇచ్చి తాను ఎప్పుడు నీ వెంటే ఉంటాను అని అంటాడు. లంకకు పయనమైన విభీషణుడు సంధ్యా సమయం కావడంతో స్వామిని కావేరీ నదుల మధ్య ఉన్న ప్రాంతంలో ఉంచి సంధ్యావందనం చేసి తిరిగి వచ్చేసరికి శ్రీరంగనాథుడు ప్రణవాకార విమాన రూపంలో ప్రతిష్టం అవుతాడు. అందుకు విచారించిన విభీషణుడిని శ్రీరంగనాథుడు రాత్రి సమయంలో నీ పూజలు అందుకుంటాను అని అభయం ఇస్తాడు. శ్రీరంగంలోని శ్రీరంగనాథుని ఆలయం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇది వైష్ణవ దివ్య దేశాల్లో అత్యంత ప్రధానమైనది. ఈ ఆలయం యొక్క విస్తీర్ణం ఆరు లక్షల ముప్పై ఒక్క వేల చదరపు మీటర్లు, అంటే నూట యాభై ఆరు ఎకరాలు. దీని యొక్క ప్రాకారం పొడవు నాలుగు కిలోమీటర్లు. ప్రపంచంలోని పూజాధికాలు జరిగే అతిపెద్ద హిందూ దేవాలయం. అంకోర్వాట్ విస్తీర్ణంలో పెద్దదే అయినప్పటికీ ఇది శిథిలావస్థలో ఉంది. మరి శ్రీరంగనాథ ఆలయం యొక్క ఇరవై ఒక్క గోపురాలతో ఏడు ప్రాకారాలతో విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ ఉన్న రాజగోపురం రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తుతో ఆసియాలోని అతిపెద్ద రాజగోపురం. ఈ ఆలయంలోని శ్రీరంగనాథుని దివ్య స్వరూపమూర్తి చాలా పెద్దది. శ్రీరంగంలో మాత్రమే ధన్వంతరి ఆలయం ఉంది. ఈయన ఆరోగ్యకారకుడు. గర్భాలయంలోని శ్రీరంగనాథుని ఎదుట బంగారు స్తంభాలు ఉంటాయి. ఈ ఆలయంలో సంవత్సరానికి మూడు వందల అరవై రెండు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. వివాహం ఆలస్యమైన వారు ఈ స్వామిని దర్శించి స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తే వివాహంలోని ఆటంకాలు తొలగి వివాహం జరగడమనేది అవుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. శ్రీరంగనాథ ఆలయంలో ఆ స్వామిని ఆరాధించిన తులుక్కు నాచియార్ విగ్రహమూర్తి ఉంటుంది. అయితే దక్షిణ భారతదేశంలో ప్రచారంలో ఉన్న జానపద కథల ప్రకారం బీబీ నాంచారమ్మ ఈవిడనే తులుక్కు నాచియార్ అంటారు. ఈమె ముస్లిం స్త్రీ. ఈమెను శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క రెండవ భార్య అనే కథ ప్రచారంలో ఉంది. అయితే ఈ నాంచారమ్మ వృత్తాంతం ఒక జానపద కథ అని మహమ్మదీయులు పరిపాలించే సమయంలో తిరుమలను ముస్లిం దండయాత్రల నుండి కాపాడడానికి ఈ కథ సృష్టించారనే వాదన కూడా ఉంది. పదిహేడు వందల ఎనభైలో చంద్రగిరిని ఆక్రమించిన హైదర్ అలీ తిరుమల సంపద వైపు కన్నెత్తి కూడా చూడకపోవడానికి కారణం బీబీ నాంచారమ్మే అని అభిప్రాయపడతారు. తులుక్కు నాచియార్ విగ్రహం తిరుమలలోనూ, శ్రీరంగనాథ ఆలయంలోనూ, మేల్కోటలోని చేకువ నారాయణస్వామి ఆలయంలోనూ కూడా ఉంది. ప్రతి మంగళవారం తిరుమలలో మూల విరాట్కు హైదరాబాదుకు చెందిన సయ్యద్ మీర్జా అనే ముస్లిం సమర్పించిన నూట ఎనిమిది బంగారు పుష్పాలతో స్వర్ణ పుష్పార్చన లేదా అష్టాదళ పద్మారాధన చేస్తారు. మరి ఉత్సవమూర్తులకు జరిపించే నిత్య కళ్యాణోత్సవంలో శ్రీదేవి భూదేవులకు వినియోగించే మంగళ సూత్రాలను కూడా సయ్యద్ మీర్జానే సమర్పించారు. ఇక మధ్యయుగంలో దక్షిణ భారతదేశంపై దండెత్తిన మహమ్మదీయ సుల్తాన్ వైష్ణవ్ ఆలయం అయిన శ్రీరంగంలోని ఉత్సవమూర్తిని, ఆభరణాలను ఢిల్లీకి తీసుకువెళ్తాడు. సుల్తాన్ కుమార్తె శ్రీరంగనాథుని దివ్యమూర్తిని చూసి సమ్మోహితురాలై ప్రేమలో పడుతుంది. తర్వాత విగ్రహమూర్తిని తీసుకువెళ్లడానికి వచ్చిన వారితో తాను ఆ స్వామిని వదిలి ఉండలేనని వారితో పాటు వెళ్తుంది. తర్వాత ఆవిడ స్వామిలో ఐక్యం అవుతుంది. ఈవిడనే బీబీ నాంచారమ్మ అంటారు. అందుకే అధిక సంఖ్యలో ముస్లింలు కూడా తిరుమలను దర్శించుకుంటూ ఉంటారు. మరి ఇవి శ్రీరంగనాథ స్వామి ఆలయం యొక్క విశేషాలు. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.